అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా ఆర్థిక వ్యాపార ఉద్యోగ వివాహ కుటుంబ ప్రేమ వ్యవహారాలు ఇటువంటి సమస్యకైనా సరే మీకు గాయత్రి జ్యోతిషాలయం ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూపించుకుని విసుగుపోయారో ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే మా జీవితం మారదు జ్యోతిష్యం అంటే డబ్బులు డబ్బులైపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి ఇంకా ఈ ఫీజు తప్ప ఎటువంటి ఖర్చు లేకుండా మీ సమస్యకు అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం ముఖ్యంగా అనేక చోట్ల తిరిగి తిరిగి అలిసిపోయిన వాళ్ళు తప్పకుండా ఒక్కసారి సంప్రదించండి మీ యొక్క పుట్టిన తేదీ సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి ప్రతికూల గ్రహాలేంటి దశలు అంతర్దశలు ఏవి ఓగిస్తున్నాయి ఏ దోషాలు ఉన్నాయి కాలసర్ప దోషం శని దోషం లగ్న దోషం కృషి దోషం వీటి రన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికి తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం నాగశాస్త్రం తాంత్ర శాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం పదకొండు రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది తప్పకుండా కొద్ది రోజుల్లోనే మీ సమస్య తగ్గుముఖం పట్టడం మీరు స్పష్టంగా చూస్తారు ఇదంతా కేవలం రెండు వేల రూపాయలకు మాత్రమే రెండు వేల రూపాయలతో మీకు అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది ఇంకా ఎటువంటి ఖర్చు లేకుండా మీ జీవితంలో మార్పు అనేది స్పష్టంగా మీరు చూస్తారు అద్భుతమైన విధానం ద్వారా మీ జీవితంలో మార్పు తెచ్చే శక్తి మాకు ఉంది ఒక్కసారి సంప్రదించండి దీనికి మీరు చేయాల్సి వల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే నైన్ సిక్స్ జీరో ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఫోర్ నైన్ మీ పేరు పుట్టిన తేదీ పుట్టిన సమయం పుట్టిన ఊరు వాట్సాప్ చూపేయాలి తరువాత రెండు వేల రూపాయల అమౌంట్ ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ ని వాట్సాప్ పంపాలి కేవలం ఏడు రోజుల నుంచి పది రోజుల లోపు ఒక రోజు ముందుగా ట్రీపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియచేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం తాంత్రిక విధానాన్ని తెలియచేస్తాం మీ జాతకాన్ని వాట్సాప్ ద్వారా పంపిస్తాం కలియుగంలో మంత్రాన్ని మించిన అద్భుత శక్తి ఏదీ లేదు ఇంకా ఎటువంటి ఖర్చు పెట్టకుండా మీ జీవితాన్ని మార్చుకునే అద్భుత అవకాశం మంత్రం చదివిన కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో మార్పును స్పష్టంగా మీరు చూస్తారు ఒకే ఒక్కసారి ప్రయత్నించండి మీ జీవితంలోని అద్భుత మార్పును మీరే చూడండి మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనపడే నైన్ వన్ సిక్స్ జీరో ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఫోర్ నైన్కి ఉదయం పది గంటల నుండి రెండు గంటల లోపు ఫోన్ చేసి తెలుసుకోండి ఓం శ్రీ గురుపే నమ ఓం శ్రీ మహాగణాధిపతి నమ గాయత్రి జ్యోతిషాలు యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆలోచిస్తుంది వృచ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం ఈరోజు ఈ వీడియో ద్వారా వృచ్చిక రాశి వారికి సంబంధించి జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా చక్కగా జీవితం ముందుకు వెళ్ళాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి అనే విషయాన్ని తెలుసుకున్నాం ఇటువరకు చాలా వరకు పరిహారాలు చెప్పే ఉంటాం పశువుతోనూ ఉప్పుతోనో మిరియాలతోనో వ్యాలకులతోనూ ఇలాంటి పరిహారాలు చేయండి లేదా మంత్రాలు చదువుకోండి జపాలు చేసుకోండి దానాలు ఇవ్వండి ఇలా రకరకాల పరిహారాలు మీరు చూస్తుంటారు అయితే అలా కాకుండా ఒక చక్కటి విధానం ద్వారా ప్రాక్టికల్గా మీకున్న సమస్యల నుంచి బయటపడడానికి ఇప్పుడు చెప్పే విధానం ఎంతో బాగా ఉపయోగపడుతుంది అనమాట అదేంటంటే ఎప్పుడైనా సరే ఒక జాతక చక్రానికి జాతక చక్రంలో కోణాధిపతులు అంటే వన్ ఫైవ్ నైన్ లాట్స్ అనమాట కోణాధిపతులు ఒకటి ఐదు తొమ్మిది స్థానాధిపతులు అంటే కుజుడు అలాగే గురువు అలాగే చంద్రుడు వీళ్ళు ముగ్గురు బలంగా ఉండాలి కోణాధిపతులు బలంగా ఉండాలి లేదా కేంద్రాల్లో ఉండాలి కేంద్రాలను కానీ నాలుగో స్థానంలో కానీ వీళ్ళు ముగ్గురు ఎవరో ఒకరు కుజుగురు చంద్రుల్లో ఎవరొకరు నాలుగో స్థానంలో కానీ పదో స్థానంలో కానీ ఏడో స్థానంలో కానీ ఉండాలన్నమాట కేంద్ర స్థానాల్లో ఉంటే తప్పకుండా ఒక్కళ్ళన్నా సరే ఉంటే రుచికి రాశి వారి జీవితం అంతా కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ ఒకళ్ళు ఉంటే కాస్త ఇబ్బందులు ఉంటారు ఇద్దరు ఉంటే ఇంకా మంచిది ఎవరు ఒకళ్ళు సహాయం చేయడం అలాగా సాఫీగా వెళ్ళడం కొన్ని కొన్ని అంటే ఒక ట్వంటీ ఎయిట్ థర్టీ వచ్చిన కాడి నుంచి వాళ్ళకున్న దోషాలన్నీ పోయి థర్టీ నుంచి కూడా చాలా చక్కగా జీవితం ఉండే అవకాశం ఉంటుంది అలా కాకుండా ఈ కోణాధిపతులు కనుక పట్టినట్లయితే బాగా కేంద్రాల్లో లేకుండా నీచ స్థానాల్లో ఉండి బాగా పట్టినట్లయితే ముఖ్యంగా ఇందులో మీ యొక్క లగ్నాధిపతి అంటే కుజుడు కనుక నీచిపెట్టినైతే వృచ్చిక రాశిలో నైంటీ నైన్ పర్సెంట్ ప్రాబ్లం ఉంది అంటే కుజుడు నీచిపెట్టినట్లే కుజుడు నీచిపెట్టిన వాళ్ళకి ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సరే ఒక నిర్లిప్తత అనమాట ఒక నిర్లిప్తత అది ఎలా ఉంటుందంటే అసంతృప్తి భార్య అయితే భర్త పట్ల భర్త అయితే భార్య పట్ల తల్లిదండ్రుల పట్ల అన్నదమ్ముల పట్ల ఒక నిర్లిప్త అనమాట ఒక చక్కటి కమ్యూనికేషన్ అనేది ఉండదు అంటే ఒకరినొకరు నమ్మలేకపోవడం ఒకరినొకరు స్నేహితుల పట్ల స్నేహితులు ఒక ఇద్దరు మనుషులు అంటే వాళ్ళ మధ్య సఖ్యత అనేది ఏదో భ్రమలా ఉంటుందన్నమాట ఎంత సహాయం చేసినప్పటికీ కూడా వాళ్ళు మీకు విలువలు ఇవ్వలేకపోవడం ఇక మీరు ఇలాగే చెప్పుకుంటారు నేను అడికి ఎంత చేశానో ఎంత ఎన్నిసార్లు చేశానో అయినా సరే నాకు ఇంత మాత్రం విలువ లేదు ఇలా చెప్పుకోవడం అనమాట కుజుడు బాగోకపోతే ఇలా జరిగే అవకాశం ఉంటుంది నెక్స్ట్ వివాహంలో కూడా పెద్ద పెద్ద గొడవలు అయిపోవడం చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద గొడవలు దాకా వెళ్ళిపోవడం ఇంట్లో వస్తువులు పగల కొట్టేయడం ఎప్పుడు కూడా పంచాయతీలు జరగడం లేకపోతే కొన్నాళ్ళకి ఆళ్ళకి వచ్చేసి ఇక ఒకరికొకరు దూరంగా ఉండడం అంటే ఒక ఇంట్లోనే ఉండడం ఎవరి పని వాళ్ళు చేసుకోవడం అసలు కలిసి ఉంటామా లేదా మా సంసారాలు ఎలా వెళ్తాయి ముందుకి విపరీతమైన వేడి చేయడం అలాగే బిజినెస్లో ఏ చేసినా సరే ఏ రకరకాల బిజినెస్లు చేయడం ఏ కార్యక్రమం చేసినా సరే అది జీరో అయిపోవడం అప్పుల పాలు అయిపోవడం మీకు తెలిసిన కొన్నప్పుడు మనసులో ఎవరికి తెలియని కొన్నప్పుడు ఇలా అనమాట అందరికీ చెప్పిన కొన్నప్పుడు ఎవరికి తెలియకుండా మీ మనసులో కొన్నప్పుడు వాటికి ఇక్కడ తెచ్చి అక్కడ అక్కడికి తెచ్చి ఎక్కడ లేకపోతే ఇంట్రెస్ట్లు కట్టుకోవడం వాళ్ళ చేత మాట్లాడడం ఎప్పుడప్పుడు ఫో వాళ్ళు ఫోన్ వస్తుందా బాబోయ్ అన్నట్టుగా ఉండడం ఇదంతా కూడా ఇదేదో నేనేదో సరదాగా చెప్పడం కాదు ఉచ్చకు రాసి వాళ్ళకి కుజుడు బాగున్నట్లయితే ఇబ్బంది ఉంటుంది తప్పకుండా కుజగ్రహానికి సంబంధించి ఆరాధనలు చేసుకున్నప్పుడే ఇబ్బందులు దొరుకుతాయి కుజుడితో పాటు మీకు ఈ కోణాలతో పాటు కేంద్రాధిపత్యం కలిగిన సూర్యుడు కూడా బాగుండాలన్నమాట సూర్యుడు బాగుంటేనే మంచి ఉద్యోగం మంచి వ్యాపారంలో అంటే మంచి వ్యాపారం అంటే వ్యాపారాలు అందరూ చేస్తారు కానీ మీకంటూ రిప్యూటే రిప్యుటేషన్ అనమాట ఆ వ్యాపారం ఇతను అయితే బాగా చేత ఇతను బాగా చేస్తున్నాడు అనిపించుకోవాలన్నా వ్యాపారంలో చేసే చోట మీకు ఒక మంచి పేరు రావాలన్నా సూర్యుడు కూడా బలంగా ఉండాలన్నమాట అయితే ఇక కోణాధిపతులు అనుకున్నాం కదా మనం గురుబలం ఉండాలి చంద్రుడు బలం ఉండాలి వీళ్ళు ముగ్గురు అంటే కుజ గురు చంద్రుడు బలం ఉంటే తప్పకుండా సాఫీగా జీవితం సాగుతుంది అయితే ఇక్కడ ఒక చిన్న డిస్కషన్ వచ్చేస్తుంది అదేంటంటే ఒక జ్యోతిషుల దగ్గరికి వెళ్ళినప్పుడు గురుబలం ఉంది మీకు కుజుడు బాగున్నాడు అని చెప్తారు ఇంకో జ్యోతిషుల దగ్గరికి వెళ్ళినప్పుడు కుజుబలం కుజుడు బలంగా లేడు గురుడు బలంగా లేడు అని చెప్తారు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పడం ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పడం వలన అసలు మీకు గురుబలం ఉందా లేదా అనేది కన్ఫ్యూజన్ కుజుబలం ఉందా కుజుడు బలంగా ఉన్నాడా లేదా అని కన్ఫ్యూజన్ అనమాట అయితే ఇది మీకు మీరుగా కొంతమంది ఎలా తెలియజేస్తారంటే రాసిని బట్టి కుజుడు కుర్చి గ్రాసులో ఉన్నాడు అంటే చాలా బలంగా ఉన్నాడు అనుకుంటారు లేకపోతే ఏ ధనస్థానంలో ఉన్నాడు బలంగా ఉన్నాడు అనుకుంటారు ఒకళ్ళు రాసిని బట్టి ఏమో ఉన్న స్థానాన్ని బట్టి చెప్పడం వలన అది ఉందో లేదో బలం ఉందో లేదో అనే కన్ఫ్యూజన్లో మీరు ఉంటారనమాట అయితే ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఇంతకుముందు చెప్పినవన్నీ కుజుడు బలం లేకపోతే జరిగే అవకాశం ఉంటుందన్నమాట అలాగే విపరీతమైన హీట్ అనమాట బాడీలో విపరీతమైన హీట్ ఉన్నా సరే కుజుడు బలంగా లేనని అర్థం చేసుకోవాలి ఇక గురుబలం అనేది గురుబలం అనేది స్పష్టంగా తెలిసిపోతుంది ఒక మనిషి ఇలా చపాతీ పిండిలా నలిగిపోతున్నాడంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు వాడు గురుబలం లేదనేది కొంతమంది హాయిగా ఆ సీట్లో కూర్చుంటాం కారులో వెళ్ళడం మళ్ళీ కారులో ఇంట్లో దిగడం గురుబలం ఉందనమాట అంటే గురుబలం కోసం ఎక్కువగా ఊ డెప్త్గా చెప్పక్కర్లేదు ఇంతే సింపుల్గా అనమాట కంఫర్ట్నెస్ గురువు అంటేనే కంఫర్ట్నెస్ అనమాట చంద్రబలం చంద్రబలం ఎలా చూస్తాం మనస్సు మనసు ప్రశాంతంగా ఉండడం మా ఏ ఎంత పెద్ద విషయం వచ్చినా ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా దాన్ని ఎలా ఎదుర్కొన్నాం అనుకోవడం తప్ప అయ్యో ఇలా ఏం చేద్దాం ఇలా కాకుండా ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటారో చంద్రబలం ఉండడం అనమాట అయితే వీళ్ళు ముగ్గురు బలంగా ఉంటే లైఫ్ ఎంత బాగుంటుందో వీళ్ళు ముగ్గురు బలహీనంగా ఉంటే లైఫ్ అంత దారుణంగా ఉండే అవకాశం ఉంటుంది అయితే అసలు గ్రహ బలం అనేది అంటే గ్రహ బలం అనేది కరెక్ట్గా ఎలా తెలుస్తుందంటే అష్టవర్గా చార్ట్స్ ద్వారా తెలుస్తుంది అష్టవర్గా చార్ట్స్ జాతక చక్రంలో ఇది చక్కటి మెథడ్ ఈ అష్టవర్గా చార్ట్స్ మెథడ్ కనుక ఉపయోగించి మీరు గ్రహాలకు సంబంధించిన బలాన్ని కనుక క్యాల్కులేట్ చేయించుకోగలిగితే అంటే వాళ్ళు కొంత మార్క్స్ ఇస్తారు వంద మార్కులకు ఒక యాభై రావాలి ముప్పై రావాలి నలభై రావాలని మీకు కనీసం ఒక నలభై యాభై వస్తే ఆ గ్రహానికి మార్కులు తప్పకుండా దానివల్ల లాభం ఉంటుంది అలా కాకుండా ఒక ట్వంటీ టెన్ ఎలా వచ్చిందంటే ఈ గ్రహాలకి ముఖ్యంగా వీళ్ళ ముగ్గురికి మీరు ఇంకా జీవితాంతం ఆ గ్రహాలతో పోరాటంలానే ఉంటుంది వాళ్ళు గోచారంలో మారినప్పుడల్లా ఇబ్బంది ఉంటుంది వాళ్ళు వక్రాలు తిరిగినప్పుడు ఇబ్బంది ఉంటుంది అంటే సో చెప్తారన్నమాట ఇది జాతకంలో మీకు కుజుమహదస్ వచ్చింది కుజుడు బా కుజుమహద వెళ్ళిపోయింది అంటారు వెళ్ళిపోయినప్పటికీ కూడా రోజు గోచారంలో వార ఫలాలు దినఫలాలు ఈ ఫలాలు ఇలాంటి వాటిలో వార్షిక ఫలాలు ఇలాంటి ఆటల్లో ఏమన్నా ఈ గ్రహాలు మీకు బాగా నీచి ఈ మూడు గ్రహాలు కనుక వక్రాలు కానీ నీచి స్థానాలకు వచ్చినప్పుడు సడన్గా డౌన్ అయిపోవడం సడన్గా ఫస్ట్ అంతా కూడా తారుమారైపోవడం ఇలా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి కన్ఫామ్గా ఫస్ట్ గ్రహ బలాలు తెలుసుకోవాలి అది ఎలా తెలుసుకోవాలి ప్రాక్టికల్ మెథడ్ అనమాట ఒక్కొక్క గ్రహానికి పన్నెండు చాట్లు వేసి ఆ గ్రహ కట్టే మెతని అష్టవర్గా చార్చిన అంటారు ఆ ఈ ఏడు గ్రహాలకు సంబంధించి బలాలు తెలుసుకోవాలి అలాగే రాహుకేతు దోషం ఉందా రాహు కానీ కేతు కానీ మీకు అపకారం చేస్తున్నారు ఉపకారం చేస్తున్నారు అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి తెలుసుకుని ఏ గ్రహాలైతే పట్టాయో ఆ గ్రహాలకు సంబంధించి ఒక అద్భుతమైన మెథడ్ ద్వారా ఆ మంత్రాలు చదువుకున్నట్లయితే తప్పకుండా లాభం ఉంటుంది ఆ మెథడ్ ఏంటంటే ఈ మెథడ్ ఏంటంటే దశమహావిద్యలు దశమహావిద్యలు అంటే విష్ణుమూర్తి యొక్క తాంత్రిక రూపాలు దశావతారాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క తాంత్రిక రూపాలనే ఈ దశ అని అని అనమాట ఈ ఈ దశమహా విద్యలో పది మంది దేవతలు ఉంటారు ఆ పది మంది దేవతలు కూడా తొమ్మిది మంది దేవతలు నవగ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి అధిష్టాన దేవతగా ఉంటూ ఆ గ్రహాల యొక్క చెడు ఫలితాలను తగ్గిస్తూ అనమాట ఎవరైతే ఈ అమ్మవారిని ఆరాధిస్తారో ఖచ్చితంగా ఆ గ్రహం నుంచి వచ్చే చెడు ఫలితాలను అమ్మవారు ఇలా చేయి పెట్టి ఆపినట్టుగా అంత ప్రాక్టికల్గా తగ్గించే అవకాశం ఉంటుందన్నమాట తర్వాత ఇంకొక అమ్మవారు ఒక అమ్మవారు లగ్నానికి ఎసైన్ అయి ఉంటారు అంటే లగ్న దోషాన్ని నివారిస్తారు ఆ అమ్మవారి పేరే త్రిపుర భైరవి అమ్మవారు అనమాట లగ్న దోషం అంటే ఏంటంటే లగ్నం అనగానే మనం అనమాట విపరీతమైన అలవాట్లు వ్యసనాలు మూర్ఘత్వం రాక్షసత్వం ఇలాంటివి ఉండిపోయి కొంతమంది పిచ్చెక్కినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట వాళ్ళకి అన్నీ ఉంటాయి వాళ్ళ కుటుంబం బ్యాక్గ్రౌండ్ చూస్తే చాలా చక్కగా ఉంటుంది కానీ ఇది కుటుంబంలో తప్పు పుట్టాడరా అంటారనమాట అలా అనిపించుకుంటున్నారంటే వాడికి లగ్న దోషం ఉన్నట్టు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎక్కువగా యాక్సిడెంట్లు అవ్వడం శరీరానికి దెబ్బలు తగలడం అవమానాలు ఎక్కువ జరగడం ఇలా కూడా మన మన మనం మనకు సెల్ఫ్గా అనమాట ఇబ్బందులు రావడం జరిగితే త్రిపుర భైరవి అమ్మవారు ఆరాధన చేసుకుంటే తప్పకుండా ఆ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది ఇక మిగతా తొమ్మిది మంది అమ్మవారులు కూడా ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క గ్రహానికి కాళికాదేవి వచ్చేదరికి శని గ్రహానికి షోడశి త్రిపుర సుందరి అమ్మవారు వచ్చేదరికి బుధగ్రహానికి భువనేశ్వరి అమ్మవారు చంద్రగ్రహానికి బళాముఖి అమ్మవారు కుజగ్రహానికి అలాగే చిన్నమస్తా వజ్రవైరుచిని అంటారనమాట ఆవిడ రాహుగ్రహానికి తారాదేవి నీల సరస్వతి దేవి అంటారు గురుగ్రహానికి దోమవతి అమ్మవారు కేతుగ్రహానికి మాతంగి రాజశ్యామల రాజమాతంగి అంటారు సూర్యగ్రహానికి అలాగే శుక్ర శుక్రగ్రహానికి రసానయ్యి అంటారు అనమాట ఎవరికైతే ఆ గ్రహానికి సంబంధించి అష్టవర్గా ద్వారా బలాలు తెలుసుకున్న తర్వాత మీరు గనక మీకు ఏదైతే బలం లేదో ఆ గ్రహానికి సంబంధించిన ఈ అమ్మవారి యొక్క స్తోత్రాన్ని కానీ మంత్రాన్ని కానీ చదువుకున్నట్లయితే మీరు తప్పకుండా ఆ సంవత్సరం నుంచి బయటపడే అవకాశం ఉంటుందన్నమాట ఎందుకంటే ఇది చాలా స్పీడ్గా వచ్చేస్తుంది అన్నమాట రిజల్ట్ ఎలా అయితే విష్ణు సహసనామం అష్టకం గాయత్రి ఇలాంటివి ఎలా అయితే ఉంటాయో వీళ్ళకు కూడా అలాగే అష్టకాలు అష్టోత్రాలు అన్నీ ఉంటాయి అన్నమాట వీళ్ళు ఆరాధన చేసుకోవడం వలన చాలా చక్కగా మనం ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను తంత్రం శుద్రం వేరు వేరు తంత్రం మనం బాగుపడడానికే ఎవరన్నా తాగిస్తూ ఉంటారు అమ్మవారి గుళ్ళు పూజ చేసి అది కూడా తంత్రమే అందులో నిక్షిప్తమయ్యేది కూడా తంత్రశక్తే అంతే తప్ప తంత్రాన్ని క్షుద్రంగా అభివర్ణిస్తూ తంత్రాన్ని ఎంతో చక్కటి ఫలితాలను ఇస్తే తంత్రాన్ని వాళ్ళకు వాళ్ళు వాడుకుంటూ మీకు మాత్రం అదేదో క్షుద్రంలాగా తెలియచేస్తూ దాన్ని అందరికీ కూడా దూరం చేశారు ఇలా ఈ అమ్మవార్ల ఆరాధన చేయడం వలన తప్పకుండా ఈ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుందన్నమాట అయితే ఇదంతా కూడా వ్యక్తిగత జాతకం ఉన్న వాళ్ళకి వ్యక్తిగత జాతకం ఉండి జీవితంలో తప్పకుండా సక్సెస్ అవ్వాలి ఈ సమస్యల నుంచి బయటపడాలి అనుకున్నది సాధించాలి అనుకున్న వాళ్ళకి ఈ మెథడ్ ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది అయితే ఇక నెక్స్ట్ వ్యక్తిగత జాతకాలు లేవండి చాలా కష్టంగా ఉంది ఈ సంవత్సరం నుంచి ఎలా బయటపడాలో అర్థం కావట్లేదు ఇప్పుడు దాకా మీరు జాతకం ఉంటేనే ఈ మెత ఉపయోగపడుతుంది అంటున్నారు జాతకం లేకపోతే ఎలా అనుకున్న వాళ్ళకి దశ మహా విద్యలకు సంబంధించిన ఒక స్తోత్రాన్ని మీకు డిస్ప్లే చేస్తాం ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా ఒక నూట ఎనిమిది సార్లు ఒక కొన్ని రోజులు చదవడం చాలు తప్పకుండా మీరు ఆ ప్రాక్టికల్గా కూడా తెలుస్తుంది అనమాట మన మనలో ఉండే మనకు జరిగే చెడు పరిణామాలు అన్నీ కూడా ఆటోమేటిక్గా దూరం అవడం ఒక శక్తి ఏదో మనల్ని నడిపిస్తున్నట్లుగా అనిపించడం అనేది ఈ దశమహావిద్యుల స్తోత్ర పారాయణం వలన ఖచ్చితంగా జరుగుతుంది ఇది మీరు స్క్రీన్ మీద చూస్తుంది దశ సంబంధించిన స్తోత్రం ఒకసారి దీన్ని చూద్దాం కాళీ తారా మహావిద్య షోడసి భువనేశ్వరి భైరవి చిన్న మస్తాచ విద్యా ధూమావతి తథ బగళా సిద్ధ విద్యాచ మాతంగి కమలాత్మిక యతయవ మహావిద్య సిద్ధ విద్య ప్రకీర్తిత అనే ఈ అద్భుతమైన స్తోత్రాన్ని రోజు కూడా నూట ఎనిమిది సార్లు చదవండి తప్పకుండా దీన్ని పఠించడం వలన అనేక సంస్థల నుంచి తెలిసి తెలియని సంవత్సరాల నుంచి బయటపడే అవకాశం ఉంది దీంతో పాటు లక్ష్మీదేవికి సంబంధించిన చక్కటి మంత్రాన్ని కూడా మీకు తెలియచేస్తున్నాం ఈ మంత్రాన్ని కూడా ప్రతిరోజు నూట సార్లు చదవడం వలన ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఆల్ ఫీల్డ్స్ అన్ని రకాలుగా ఉన్న సమస్యలు తెలిసి తెలియక ఆరోగ్యం ఉద్యోగం వ్యాపారం పిల్లల విషయాలు ఏ విషయాలు ఆర్థిక సమస్యలు ఇలాంటివన్నిటిని కూడా ఈ లక్ష్మీదేవి మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు చదవడం వల్ల వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుందన్నమాట ఈ రెండు మంత్రాలు కూడా ప్రతి ఒక్కరూ కూడా పఠించదగ్గవి అలాగే ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చే మంత్రాలు అన్నమాట నూటికి నూరు శాతం గ్యారెంటీ కూడా గ్యారంటీగా వీటి వల్ల ఫలితం వస్తుంది తప్ప చివరికి నేను ఏదో చదివానండి ఏదో స్తోత్రాలు చేశానండి బోర్డు చేశానండి ఇలాంటివి ఇలాంటి అప్పుడు ఏమీ రాలేదు చదివితే వస్తుందా ఇలాంటి అనుమానాలు ఏమీ లేకుండా చక్కగా చదవండి మంచి జరుగుతుంది